అండ్ ఇవాళ మన చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసేసుకోవాలంటే చేద్దాము. చికెన్ అయితే బాగా కడిగి పెట్టుకొని పసుపు, అల్లం చిన్న పేస్టు, కారం, ఉప్పు, పెరుగు అయితే కలిపి పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. బాండీలు అయితే 2 గంటలు నూనె పోసేసుకొని చికెన్ అనేది వేసేసుకోవాలి. ఉడికేటప్పుడు కొంచెం నూనె అంతా పైకి తేలిద్ది. మనం పక్కన తీసి పెట్టుకొని అదే బాండీలోకి 2 గంటలు నూనె పోసేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అనేది ఏం చేసుకోవాలి. బాగా వేగేటప్పుడు అంతకే మనం కరివేపాకు అయితే వేసేసుకోవాలి. దాంట్లోకి కరివేపాకు వేసేసిన తర్వాత బాగా మగ్గాలి. మగ్గేటప్పుడు మనం ఒక స్పూన్ కారం అయితే వేసేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోయిద్ది. ఒక స్పూన్ అయితే మళ్ళీ కారం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మగ్గాలి. కారం వాసన అంతా పోయిన తర్వాత మనం చికెన్ పక్కన తీసి పెట్టుకున్నాం కదా, చికెన్ అయితే వేసేసేయాలి. చికెన్ వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికేటప్పుడు మనం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. నూనె అంతా పైకి తేలింది కదా, అప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకుంటామే. మన చికెన్ గ్రేవీ కర్రీ అయితే అయిపోయింది. వేడివేడి అన్నంలోకి, చారులోకి, అట్లోకి అయితే బాగుండిద్ది గ్రేవీ కర్రీ అనేది. అట్లా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.